నంద్యాల జిల్లా నందికొట్కూరు నియోజకవర్గంలో అదృశ్యమైన ముచ్చుమర్రి గ్రామానికి చెందిన బాలిక వాసంతి గాలింపు చర్యలను ఎమ్మెల్యే గిత్తా జయసూర్య పరిశీలించారు. అలాగే బాలిక తండ్రిని కలిసి పరామర్శించి కుటుంబాన్ని ప్రభుత్వం ఆదుకుంటుంది అని, న్యాయం జరిగేలా చూస్తామని, నిందితులు ఎవరైనా వారిని వదిలిపెట్టేది లేదు అని, నిందితులకు తగిన శిక్ష పడేలా చేస్తామని, నియోజకవర్గంలో మళ్లీ ఇలాంటివి జరగకుండా చర్యలు చేపడతామని అన్నారు. దర్యాప్తు చేసి నిందితులను త్వరలో పట్టుకోవాలని అధికారులను ఆదేశించారు.
Cloth cloth cloth.
School ఉంది ఆ రోజు? స్కూల్ లేదు, సండే రోజు జరిగింది.
సండే రోజు సార్. సండే రోజు
సండే రోజు ఉదయం పది గంటలకు అన్నం తిని బయటకు వచ్చింది.
అన్నం తిని బయటకు బయటకు వచ్చి
మీరు ఎన్ని గంటలకు చూసుకున్నారు?
మేము సాయంత్రం మూడు నాలుగు నాలుగు గంటలకు చూసుకున్నాం సార్.
వాళ్ళు పాప అడిగిపోయిందని అంటే అంతవరకు, అంటే ఇంతకుముందు గతంలో ఆడుకుంటూ పోతుందా ఆకతాయిపోయినది.
ఆడుకుంటూ ఆడుకుంటూ ఉంటుంది కదా, వస్తుంది కదా ఇంటికి.
సరే చూద్దామన్నా, ఎంక్వైరీ చేపిద్దాం. ఏది ఏమైనా కానీ ఎట్లా ఏం జరిగింది ఏం కథ అనేది అయితే కుటుంబానికి అయితే న్యాయం చేసేది. ఇది గవర్నమెంట్ దృష్టి కూడా తీసుకుపోతా. ఇది దీని వెనుక ఎవరున్నా కానీ పసిపాప, ఆడబిడ్డ, తొమ్మిది సంవత్సరాల వయసు పాప ఈ విధంగా చేసినారంటే అది ఎవడైనా సరే ఎవరినైనా కానీ వదిలిపెట్టే ప్రసక్తి అయితే ఉండదు.
పసిపాప సార్, పసిపాప నాడు పిల్లలు లెక్క వాళ్ళకు కూడా ఉన్నారు కదా.
నా నీ బిడ్డ అయినా ఉంటే నా బిడ్డ అయినా ఉంటేనా ఏం ఎక్సాకండి అంతే ఎక్సకాకులే బాగుంటుంది. వాళ్ళకి ఆడపిల్లలు ఉంటారు, ఇక వాళ్ళ చేతులు ఎట్టు వచ్చినా ఇంకా తెలియదు కానీ భగవంతునికి తెలుసు. ఏదేమైనా ఎంక్వైరీ చేస్తాం. ప్రాపర్ ఎవరున్నా వదిలిపెట్టే ప్రసక్తి అయితే లేదు. ఎస్. ఈరోజు నందికొట్కూరు నియోజకవర్గంలో ఒక చాలా దురదృష్టకరమైనటువంటి సంఘటన జరిగింది. ఈ సంఘటన మన నియోజకవర్గంలో ఎప్పుడు కూడా జరగలేదు. ముఖ్యంగా ఆదివారం నాడు వాసంతి ఇంటి నుంచి బయటకు వచ్చి ఏదో ఆకతాయిగా ఆడుకునే అమ్మాయి కాబట్టి ఊళ్ళో అందరికీ కూడా బాగా పరిచయస్తురాళ్ళు. ఎక్కడికి వెళ్ళినా కానీ మా ఇంటికి వచ్చిపోయింది, ఆర్ఎంపీ డాక్టర్ దగ్గరికి వచ్చిపోయింది ఆ రోజు అది ఇది అని చెప్పేసి అంటున్నారు. తల్లిదండ్రులు ఏదో ఆడుకుంటూ ఉంటుంది అనుకుంటే అమ్మాయి సాయంకాలంకి కనపడకుండా అదృశ్యమైపోయింది. ఆ రోజు నుంచి కూడా పోలీసు వారికి కంప్లైంట్ చేయడం జరిగింది తల్లిదండ్రులు. దానిపైన పోలీసులు సర్చింగ్ చేస్తూ నిన్న కొన్ని క్లూజెస్ దొరికాయని చెప్పేసి నా నోటీస్కి రావడం కూడా జరిగింది. ఆ క్లూసెస్ ఏంటంటే ఏదో ముగ్గురు బాలు అబ్బాయిలు అమ్మాయిని ఏదో ఇది చేసినారని చెప్పేసి ఇక్కడ తెచ్చేసినామని చెప్పేసి పోలీసు వారికి చెప్పడం జరిగింది. పోలీసు వాళ్ళు వెంటనే వచ్చి ఇక్కడ శవాన్ని తీసే కార్యక్రమాన్ని కూడా నిన్న సాయంకాలం నుంచి చేపట్టడం జరిగింది. కార్యక్రమం రాత్రి రెండు గంటల వరకు కూడా చేశారు. మళ్ళీ మార్నింగ్ సిక్స్ నుంచి కూడా అంత సర్చింగ్ మొదలైంది. ఏదేమైనప్పటికీ ఇది చాలా దురదృష్టకరమైనటువంటి సంఘటన. మన nandikotkur నియోజకవర్గంలో ఎప్పుడు జరగలేదు ఇలాంటి ఘటన. ఎందుకంటే ఒక మైనర్ బాలికను ఈ విధంగా చేసి ఇక్కడ తెచ్చి పడేయడం అనేది నాకైతే చాలా బాధ ఉంది. అసలు ఆ మాటలు చెప్పలేనటువంటి ఇదిగా ఉంది. ఏదేమైనప్పటికీ కూడా ఇటువంటి సంఘటనలు పునరావృతం కాకుండా ఇందాకనే నేను హోమ్ మినిస్టర్ గారితో కూడా హోమ్ మినిస్టర్ గారి దృష్టికి తీసుకెళ్లడం జరిగింది. వాళ్ళ పిఏకి తెలియజేయడం జరిగింది. అలాగే ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తా దీని వెనుక ఎవరున్నా సరే, ఎంతటి వాళ్ళైనా సరే వదిలిపెట్టకుండా శిక్షించేంత వరకు కూడా మా ప్రభుత్వం పనిచేస్తుంది. ఇలాంటి సంఘటనలు మనకు మంచిది కాదు. ఒక ఆడబిడ్డను ఈ విధంగా తొమ్మిది సంవత్సరాల పాపను ఈ విధంగా చేసినారంటే ఇక్కడ ఏదో జరుగుతుంది అనేది పోలీసు వాళ్ళు కూడా ఎత్తుకులాడేటప్పుడు కూడా కొన్ని ఏదో నిమ్మకాయలు అవి ఇవి దొరికినాయి అనేది ఒక సమాచారం ఉంది. ఎన్ని కోణాలు ఉన్నా కానీ ఇది ఇటువంటి సంఘటన జరగడం చాలా బాధాకరం. కాబట్టి తొందరగా బాడీని వెతికి తీసి దీని వెనుక ఎవరెవరు ఉన్నారనేది అందరినీ కూడా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి శిక్షించే ప్రయత్నం చేస్తామని చెప్పేసి తెలియజేస్తున్నాం.